విస్వాతే భద్రాసు మనస్సమాన హర నమః పార్వతీపతే హర హర మహాదేవ్. జగన్మాత్రే నమో నమః. సమస్త సృష్టిదోష నివారణార్థం కూష్మాండ కర్పూర మంగళ ఆపశ్రయంతు దిగ్ధాని చక్రేదవసమే గృహే నిజదేవే మాతరం శ్రియం వాసయనే కులే. ఓం సాం మా ఆవహ జాతవేదో.
నవశక్తి దుర్గా మాతాకి. ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే మరి అమ్మవారు వెలిసిన సందర్భంగా ఈరోజు ప్రతి సంవత్సరం మరి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుపుకుంటాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరులు స్థానిక శాసనసభ్యులు పాలి శంకర్ గారికి, ముఖ్యంగా ఈ ఆలయ అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేస్తూ ఈ ఆలయాన్ని మరి ఆదిలాబాదు ప్రజలందరి సహకారంతో మరి ఇంత గొప్పగా ఈ దుర్గా మందిరాన్ని మరి ఏదైతే కృషి చేస్తూ పనిచేస్తున్నటువంటి పెద్దలు మరి పూజ్యులు కిషన్ మహారాజ్ గారికి, అదేవిధంగా మహిళా మాతృమూర్తులందరికీ, పిల్లలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా ఆదిలాబాద్లో నవశక్తి దుర్గామాత పీఠం మరి 30 సంవత్సరాల్లో అనేక కేవలం ఒక షెడ్లో ఆ రోజు 4 తడకలేసి అమ్మవారిని మరి కిషన్ మహారాజ్ గారి చేతుల మీదుగా ఆ రోజు పిలిచడం ఈ రకంగా ఇంత అభివృద్ధి చెందింది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరి సహకారంతో, నాయకులందరి సహకారంతో ఇంకా అభివృద్ధి జరగాలని చెప్పి ఆదిలాబాద్ ప్రజలందరి యొక్క సహాయ సహకారాలు ఇంకా ఉండాలని చెప్పి, ఏది ఏమైనా అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉంటాయి. అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎప్పటికీ ప్రజలందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటున్నాను.
బోలో దుర్గా మాతా కీ.